Hi friends, welcome back to Husitha Kitchen. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితికి ఎక్కువ కష్టపడకుండా సింపుల్గా undrallu అండ్ కుడుములు ఎలా చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాము. నార్మల్గా మనం ఎటువంటి పూజ చేసుకున్నా ఫస్ట్ ఆ గణనాథునికి పూజ చేసిన తర్వాతనే రిమైనింగ్ పూజ స్టార్ట్ చేస్తాం కదా. అంత ప్రాముఖ్యత ఉన్నటువంటి ఆ గ విఘ్నేశ్వరునికి ఎంతో ప్రీతికరమైన కుడుములు undrallu ఇలా సింపుల్గా చేసి నైవేద్యంలాగా పెట్టి పూజ చేసుకోవచ్చు. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంతవరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద నొక్కండి. నెక్స్ట్ లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. సో దీనికోసం ఒక బౌల్ పెట్టుకొని ఒక కప్పు బెల్లం తురుము వేసుకొని హాఫ్ కప్పు వాటర్ వేసుకొని, బెల్లం అనేది పాకం ఏం అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఒక just two to three minutes ఇలా ఉడికించుకున్నాము అంటే బెల్లం అనేది మెల్ట్ అయిపోయి కరిగిపోతుంది. ఇలా కరిగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఒక కడాయి పెట్టేసుకొని ఏ కప్పుతో అయితే బెల్లం తురుము తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసుకొని పించ్ ఆఫ్ సాల్ట్ అండ్ పచ్చి కొబ్బరి తురుము, రెండు గంటల ముందు నానబెట్టుకున్నటువంటి పచ్చి శనగపప్పు వేసుకోవాలి. ఇవి ఒక ఉడుకు ఉడికిస్తే మనకు పచ్చి శనగపప్పు జస్ట్ ఇట్లా బ్రేక్ అవుతే చాలండి. ఆల్రెడీ నానబెట్టాము కాబట్టి రెండు మూడు నిమిషాలకే ఉడికిపోతుందన్నమాట. పచ్చి కొబ్బరి లేకపోతే మీరు ఎండు కొబ్బరి తురుము అన్న వేసుకోండి, కానీ ఇలా పచ్చి కొబ్బరి తురుము వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఒక ఉడుకు ఉడికిన తర్వాత దీంట్లోకి మనం ఆల్రెడీ కరిగించుకొని పెట్టుకున్న బెల్లం వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ కూడా వేసుకొని వన్ టేబుల్ స్పూను నెయ్యి వేసుకొని మరిగించుకోవాలి. ఇలా నెయ్యి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటాయి కుడుములు. నెయ్యి అయితే స్కిప్ చేయకుండా వేసుకోండి. ఇలా బాగా మరిగేటప్పుడు ఏ కప్పుతో అయితే వాటరు అండ్ బెల్లం తీసుకున్నామో సేమ్ అదే కప్పుతోనే ఒక కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. ఇలా వేసిన వెంటనే మనకు ముద్దలాగా ఫామ్ అవుతుంది. వెంటనే లంప్స్ అనేది లేకుండా మొత్తం నీట్గా కలుపుకోవాలి. మనకు వితిన్ సెకండ్స్లోనే గట్టిగా అయిపోతుంది కన్సిస్టెన్సీ అనేది. ఇలా మొత్తం కొంచెం గట్టిగా అయిన తర్వాత ఫ్లేవర్ కోసము దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ యాలకల పొడి వేసుకొని ఒకసారి అంతా బాగా కలిసే విధంగా కలుపుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసుకో ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఇది కొంచెం వేడిగా ఉంది కాబట్టి గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకుందాము. మనకు చేతి అనేది కాలకుండా ఉన్నప్పుడు చేతికి నెయ్యి అప్లై చేసుకొని మనం undrallu అండ్ కుడుములు అనేది చేసుకోవచ్చు. ఇదే పిండితోనే రెండు ప్రసాదాలు చేసుకోవచ్చు. సో చిన్న పిండి ముద్దను తీసుకొని ఫస్ట్ బాల్ లాగా చేసుకోవాలి. ఇలా బాల్ లాగా చేసుకున్న తర్వాత ఇలా వేళ్ళతో ప్రెస్ చేస్తూ అన్నాము అంటే కుడుముల షేప్ అనేది మనకు కరెక్ట్గా వస్తుందన్నమాట. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చిందో. ఇలా చేసుకోవాలి. సేమ్ అదే విధంగానే రిమైనింగ్ మనకి ఎన్నైతే కుడుములు కావాలో సే అలానే రౌండ్గా చేసుకొని వేళ్ళతో ప్రెస్ చేస్తూ చేసుకుంటే మనకు కుడుములు అనేది రెడీ అయిపోతాయి. ఎన్నైతే కావాలో అన్ని చేసుకొని రిమైనింగ్ ఉన్న పిండితో undrallu చేసుకుందాము. కొంచెం పిండి ముద్దను చేసుకొని మనకు నెయ్యి అనేది అప్లై చేసుకోవడం వల్ల చేతికి పిండి అనేది అంటుకోకుండా ఉంటుంది. ఇలా undrallu కూడా చేసుకోవాలి రిమైనింగ్ ఉన్న పిండి మొత్తాన్ని. ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకుందాము రెడీగా. నెక్స్ట్ ఒక చిల్లులు బౌల్ తీసుకోవాలి. మీరు ఇడ్లీ పాత్రలో చేసుకున్న పాటైతే ఇడ్లీ ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్ తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఈ చిల్లులు గల్లులు తీసుకున్నాను కాబట్టి ఈ బౌల్కు ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి అప్లై చేస్తున్నాను. నెయ్యి కాకుండా ఆయిల్ కూడా అప్లై చేసుకోవచ్చు, మీ చాయిస్ అండి. ఇలా మొత్తం అప్లై చేసుకున్న తర్వాత మనం చేసి పెట్టుకున్నటువంటి కుడుములు అండ్ undrallu వన్ బై వన్ అన్నీ పెట్టేసుకోవాలి. ఇలా నెయ్యి అప్లై చేసుకోవడం వల్ల మనకు ఈ కుడుములు అనేది స్టిక్ అవ్వకుండా ఉంటాయి. సో తర్వాత నెక్స్ట్ ఒక బౌల్లో టూ గ్లాసెస్ వాటర్ వేసుకొని బాగా మరిగేటప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి బౌల్ పెట్టేసి మూత పెట్టేసి కవర్ చేసి లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ ఉడికించుకు ఉడికించుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూస్తే మనకు కుడుములు అనేది బాగా ఉడికిపోయి ఉంటాయి. పైనుంచి జస్ట్ కొంచెము తడిలాగా అనిపిస్తాయండి. వెంటనే తీయకుండా ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసి తీసామంటే మనకు షేప్ అవుట్ అవ్వకుండా కుడుములు అండ్ undrallu రెడీ అయిపోతాయి. ఇలా సింపుల్గా చేసి వినాయక చవితి రోజు ప్రసాదంలాగా పెట్టి ఆయన ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుందాము. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన Husitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద నొక్కండి. Thank you for watching friends.